ఎందుకంటే ఒకరి దగ్గరికి వెళ్ళి కింద చేయి పెట్టి నాకు ఇది కావాలి అని అడగడం కంటే దీనత్వం, వినా దైన్యేన జీవనం, జీవితంలో దైన్యం రాకుండా ఒకరిని ఏది అడగకుండా నా జీవితం వెళ్ళాలి తండ్రి అని పెద్దలందరూ కూడా ప్రార్థిస్తూ ఉంటారనమాట. అంత కష్టపడి నువ్వు అలా వస్తే, అయ్యో వచ్చావా, ఇంత ఉపకారం చేశావా, నాకు రాజ్యం ఇచ్చావా అని ఇంద్రుడు thanks చెప్పలేదు, నీకు కృతజ్ఞతలు చెప్పలేదు. నా వాకిట్లో కాపలా ఉన్నావా, పాతాళలోకంకి వచ్చావా, నన్ను కటాక్షించావా అని బలిచక్రవర్తి నీ కృతజ్ఞతలు చెప్పలేదు. చూసిన వాళ్ళందరూ ఆహా ఆహా బాగుందనుకున్నారు, ఏదో చూసేది అయిపోగానే వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయారు. నాయన నీ పాదాలు ఎంత కష్టపడ్డాయి తండ్రి, రాళ్ళ రప్పల కొండల ముళ్ళ కోనల ఎక్కడ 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 మృదువైన పాదాలు, ఎంత మృదువైన పాదాలు. సప్రేమ భీతి కమలాకర పల్లవాభ్యాం సంవాహనేపి సపది క్లమమాదదానౌ కాంతౌ అవాంగ్మనస గోచర సౌకుమార్యౌ అంటారు ప్రతివాది భయంకరం అన్నన్ అనేటువంటి స్వామి వెంకటేశ్వరుని గురించి వర్ణిస్తూ అని. లక్ష్మీదేవి పాదాలు రాద్దామని వస్తుందిట. ఆవిడెంతో సుకుమారాలో శ్రీగుణరత్న కోశంలో చెప్తారు. పద్మంలో ఉండే కింజల్ కాలు కూడా అబ్బా గుచ్చుకుంటున్నాయి అనేంత సౌకుమారిట ఆవిడ. ఆవిడొచ్చి ఈయన పాదాలు రాద్దాం అనుకుందిట. పాదాలు రాద్దాం అనేటప్పటికీ అమ్మో ఇవి ఎక్కడ ఈ కరుకు చేతులతో రాస్తే నొప్పి పెడుతుందో అని సప్రేమ భీతి, ప్రేమగాను ఉంది భయంగాను. కమల కరపల్లవాభ్యం, చేతులనేటువంటి ఆ పల్లవాలతో చిగుళ్లతో చేసేటువంటి అంత సుందరమైన పాదాలని పాపం మా కోసమని ఎలాగా పరి పైగా పెరగడం కూడా వయస్సు వచ్చి వయస్సుకు తగ్గట్టుగా పెరిగితే అందం వేరయ్యా. ఇదేమిటి ఘోరం, జుట్టట్టుకుని ఎవడో పైకి లాగేసినట్టుగా అలా ఎలా పెరిగిపోయావు. ఆ గుణానికి ఎన్నో విశేషాలు ఉన్నాయి రండి, ఊరికే మచ్చుకు ఒకటి రెండు చెప్పుకుంటున్నాం. సెండ్రు అంగు తెన్నిలంగై చెత్తాయి, లంకకి వెళ్ళి అని. ఎక్కడైనా శత్రువు వస్తే యుద్ధం చేయడం ఉంది, శత్రువును వెతుక్కుంటూ సింహం ఉన్న గుహలోకి వెళ్ళి సింహాన్ని వేటాడినట్లుగా ఏమి బలపరాక్రమ సంపన్నుడవయ్యా రామచంద్ర, ఆవేళ నీకెవరూ మంగళాశాసనం చేయలేదు, రావణ సంహారం చేసావని, అందుకోసం నేను ఇవాళ నీకు మంగళాశాసనం చేస్తున్నాను. పొన్న చెగడం ఉదత్తాయి, ఇంకా శకటాన్ని తన్నినటువంటి చరిత్ర ఎవర్రా నిజమేనా తన్నారా అంటే ఆ చూసినటువంటి ఆ పిల్లలకు కూడా నోట మాట రావట్లేదు. ఏ ఏ ఏ యద చ చ చ చ చ ప ప ప పాదం, ఆ శ్లోకం కూడా వణుకునంతటినీ తెలిసేలా ఉంటుందన్నమాట. జీవగోస్వామి అని మహానుభావులు రాస్తారు. అంత వణికించేటువంటి దృశ్యం, అలాంటి రాక్షసుడు రూపంతో అక్కడ పడిపోతే తల్లి ఒళ్ళో పెట్టుకుని పిల్లాన్ని, నాయన నువ్వు చన్నుకుడువుమన్నా నాన్న బాధపడకు భయపడకు నే ఉన్నాను. అన్నిసార్లు యశోదామాత అలాగే అడుగు, నన్నేవంటి మమ్మ అయ్ అమ్మా అమ్మా అని పిలిచావా అమ్మా నన్నప్పుడు నీకు భయమేసిందమ్మా అంటూ ఆ ఘట్టాలన్నీ తలుచుకుంటూ తల్లి పిల్లల్ని ఓదార్చినట్లుగా ఆ శకటాన్ని నువ్వు భంజించినటువంటి ఆ అందమైనటువంటి కీర్తిని నేను మంగళాశాసనం చేస్తున్నాను అని వాటిని తలుచుకుంటుంది. మరి వత్సాసురుడు కపిత్థాసురుడు ఇవి రెండు రంగు రుచిని రిప్రజెంట్ చేస్తాయి అని మన వాళ్ళు చెప్తారు. మనలో ఉండేటువంటి పూర్వజన్మ సంస్కార రూపమైనటువంటి ప్రవృత్తితోటి అహంకార మమకారాలను ఎలా దూరం చేసుకోవాలి అనేటువంటి విషయానికి ఒక్కసారి మనకి సామాజిక సందేశంగా కూడా చెప్తారనమాట. అలాగే కొండనెత్తినటువంటి దృశ్యము, బాబోయ్ నువ్వెత్తితే మేము వస్తే కొండ పడిపోతేనో అని బాలుండి ఇతడు కొండ దొడ్డది అని మీరేం భయపడకండి, నాకేలు అల్లల్లాడదు, ఏమైనా సరే నా చెయ్యి అటు ఇటు అవదు అని చెప్పిన చెప్పిన నీకు మంగళాశాసనము అంటారు. అలాగే వేలాయుధము చక్రాయుధము, ఇంకా అదైతే అది చూపిన మహిమలు ఎన్ని అన్నీ కాదు. ఒక శిశుపాల సంహారమా, ఒక నరకాసుర వధ, ఒక గజేంద్ర మోక్షమా, ఒక అంబరీష వృత్తాంతమా, ఎన్ని విశేషాలని చెప్పుకోవాలి. వీటన్నిటికీ కూడా మేము మంగళాశాసనము చేస్తున్నాము అనేటువంటి విషయాన్ని చెప్తూ ఇవాళ దివ్యక్షేత్రంగా గోవర్ధనగిరి పర్వతాన్ని గురించి చెప్తారండి. మనకి బృందావనం గోవర్ధనగిరి గిరి ప్రదక్షిణ అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి విశేషం. ఎంత సౌందర్యమైనటువంటి గిరో అది అనుభవించిన వారికి ఆత్మానందం అనేటువంటిది ఎంత బాగా కలుగుతుంది అనేటువంటిది. మరి కైవేలు అన్నారు, రామానుజులకి ఎలా దీన్ని సమన్వయిస్తారు అంటే ఆయన చేతిలో ఉన్న వేలాయుధం త్రిదండము అంటారనమాట. వారి చేతిలో ఒక దండ ఉంటుంది, త్రిదండము, చిత్తు అచిత్తు ఈశ్వరుడు అనే మూడిటిని కలిపి ఒకటిగా చేసి పైన ఒక తెల్లని వస్త్రాన్ని కడతారు అన్నమాట. దాన్ని త్రిదండము అంటారు. మిగిలిన సిద్ధాంతాల్లో ఏకదండి, జీవుడు పరమాత్మ ఒక్కటే అని ఏకదండ ఉంటుంది. శ్రీ వైష్ణవ సిద్ధాంతంలో చిత్తు ఈశ్వర అచిత్తు ఈశ్వర ఈ కలయిక వల్ల వచ్చేటువంటిది త్రిదండం. భగవద్ రామానుజులు ఎగురుతోంది ఎగురుతోంది శ్రీరంగ జయధ్వజం అంటారు. అంటే శ్రీరంగేశ జయధ్వజో విజయతే రామానుజోయం ముని అని రామానుజుడు అనేటువంటి వారి చేతిలో ఉన్న త్రిదండము చారిత్రోద్ధారదండం అని మౌక్తికాల్లో దాన్ని గురించి చాలా అద్భుతమైనటువంటి శ్లోకాలన్నీ ఉంటాయి. అలాంటి త్రిదండాన్ని పట్టుకున్నటువంటి భగవద్ రామానుజుల్ని ఇవాళ మనం స్మరించ.